దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్నటువంటి మీ అందరకు, చేరి వచ్చినటువంటి వారందరికీ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సహోదరుడికి ప్రభునామంన మీ అందరికీ ముందుగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క కృపను బట్టి, దేవాది దేవుని యొక్క ప్రేమను బట్టి మనమందరం ఈ రీతిగా కలుసుకోవటానికి ఈ సమయాన్ని దేవుడు మనందరికీ ఇచ్చారు. అందుకు దేవునికి ముందుగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నా పేరు దేవదాస్ అండి. దేవదాస్. మా ఇంటి పేరు గుంటూరు. మా ఊరు గుంటూరే, మా ఇంటి పేరు కూడా గుంటూరే. మా కుటుంబంలో మేము, మా తల్లిదండ్రులు, మేము నలుగురు బిడ్డలం. పుట్టుకతోటే మేము క్రైస్తవ కుటుంబంలోనే జన్మించాం. బై బర్త్ మేము ఆర్సిఎం కుటుంబం, ఆర్సిఎం బ్యాక్గ్రౌండ్ అన్నమాట మాది. అంటే Roman Catholic mission, sisters fathers అంటారు కదా, దానికి సంబంధించినటువంటి వాళ్ళం. అయితే పుట్టుకతోటి క్రైస్తవులమైనా కూడా మాకు రక్షణ అంటే తెలియదు, యేసుని గురించినటువంటి మాటలు మాకు ఏవీ తెలియదు. మా నలుగురికి మాత్రమే కాదు కానీ మా తల్లిదండ్రులు కూడా యేసయ్యను గురించినటువంటి ఏవి తెలియనటువంటి వాళ్ళుగానే వాళ్ళు వృద్ధాప్యము వచ్చేంత వరకు అటువంటి స్థితిలోనే వాళ్ళు కొనసాగారు. మా నాన్నగారు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, మా అమ్మగారు గవర్నమెంట్ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్లో హెచ్ఎంగా పనిచేశారు. మా నాన్నగారు ఢిల్లీలో పనిచేస్తూ ఆయన రిటైర్ అయ్యారు. మేము నలుగురు బిడ్డలం. ముందు మా అన్నయ్య, తర్వాత ఇద్దరు అక్కలు, నేను చివరి వాడిని. అయితే దేవుని యొక్క కృపను బట్టి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండానే మేము మా జీవితాలను కొనసాగిస్తూ వచ్చాం. రిటైర్ అయిపోయి వచ్చారు, కానీ మా అమ్మగారు పనిచేస్తూ ఉన్నారు. మా ఫాదర్కి పెన్షను, మా అమ్మగారు స్కూల్ హెచ్ఎంగా చేశారు కాబట్టి తనకు వచ్చేటువంటి శాలరీ ప్రతిదీ కూడా ఎలా ఉండేదంటే మా లైఫ్ అంతా సినిమాలకు వెళ్ళటం, ఎక్కడైనా షికార్లకు వెళ్ళటం, ఇట్లాగా ఈ లోకరీతిగా ఆనందంగా మేము గడిపేవాళ్ళం.
ఆదివారం మందిరానికి వెళ్ళేవాళ్ళం, చర్చికి వెళ్ళేవాళ్ళం. ఖచ్చితంగా ఆదివారం, ప్రతి ఆదివారం సాయంత్రము దేవుని యొక్క మందిరానికి వెళ్ళేవాళ్ళం, చర్చికి వెళ్ళేవాళ్ళం. కానీ భక్తితో వెళ్ళేటువంటి వాళ్ళం కాదు, ఏదో వెళ్ళాలి అన్నట్లుగానే వెళ్ళొచ్చేవాళ్ళం. ఒక ప్రాముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే, మా నాన్నగారు చర్చి అయిపోయేది, ఇంకా క్లోజింగ్ ప్రేయర్ అవ్వదు, ఆ చర్చిలో బయటికి వచ్చేసేవాళ్ళు. వచ్చేసి అక్కడే ఒక మెయిన్ గేట్ ఉంటుందన్నమాట చర్చికి. మేము ఎక్కడ చర్చికి వెళ్ళేవాళ్ళం అంటే సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ ప్రక్కన ఒక చర్చి ఉన్నది కదా, ఆర్సిఎం చర్చి గుంటూరులో, ఆ చర్చికి వెళ్ళేవాళ్ళం. అక్కడికి వచ్చేసి బయట ఆ గేట్ దగ్గర నిలబడి అక్కడే సిగరెట్ తాగుతూ ఉండేవాళ్ళు. మేము కిటికీలోంచి చూస్తే మా నాన్నగారు అక్కడే ఉంటారు. చర్చ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఫాదర్స్, సిస్టర్స్ అంతా బాగా పరిచయం మాకు. ఎందుకంటే మా అమ్మగారు ఆ సెయింట్ జోసెఫ్ స్కూల్లోనే చదివారు. మా అమ్మమ్మ గారు కూడా ఆ సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్లోనే పనిచేశారు. అట్లాగా మొదటి నుంచి ఆర్సీఎంతో ఫాదర్స్ తోటి సిస్టర్స్ తోటి ఉండటం వల్ల మాకు బాగా క్లోజ్ రిలేషన్ లాగా ఉండేది. వెళ్ళటం, చర్చ్ అయిపోయిన తర్వాత వెనక్కి ఫాదర్స్ దగ్గరకు వెళ్ళటం, సిస్టర్స్ దగ్గరకు వెళ్ళటం, ఒక పావు గంట మాట్లాడి వాళ్ళతోటి నడుచుకుంటా దగ్గరలోనే ఉండేవాళ్ళం కాబట్టి ఇంటికి వచ్చేసేవాళ్ళం. అట్లాగా చర్చికి వెళ్ళి రావటం జరుగుతూ ఉండేది. అయితే మీకు ముందుగానే చెప్పాను కదా, నా పేరు దేవదాస్ అని. అక్కడ ఆర్సీఎంలో కన్ఫర్మేషన్ ఇస్తారు. బై బర్త్ పుట్టుకతోనే చిలకరింపు బాప్తిసం ఇచ్చి ఉండొచ్చేమో కానీ కన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ కన్ఫర్మేషన్ తీసుకోవాలా నేను. అందరూ అరుస్తూ ఉండేవాళ్ళు, సిస్టర్స్ అందరూ, ఫాదర్స్ తెలిసిన వాళ్ళే కదా, వీడు బాగా పెరిగిపోతున్నాడు, ఇంకా కన్ఫర్మేషన్ తీసుకోలేదేంటి, ఎప్పుడు తీసుకుంటావురా, ఎప్పుడు రా అని నన్ను చాలాసార్లు ఒత్తిడి చేసేవాళ్ళు. కానీ నేను ఇంట్రెస్ట్ చూపించేవాడిని కాదు. అంటే దేవుని వైపు రావడానికి ఇంట్రెస్ట్ చూపించలా. మీకు చెప్పినట్లుగా నా పేరు దేవదాస్ అని ఎందుకు పెట్టారంటే, నేను మా అమ్మగారు మా నాన్నగారు మాకొక మగపిల్లవాడు మరలా పుడితే కుటుంబంలో అన్నున్నాడు, తోడుగా ఉంటారు ఇద్దరు అని వాళ్ళు 10 సంవత్సరాలు ప్రార్థన చేశారు. మా చిన్నక్కకి నాకు 10 సంవత్సరాల వయసు గ్యాప్ ఉంది.
మాకు మగపిల్లోడిని కనుక ఇస్తే, మా కోరిక ప్రకారంగా ఇచ్చినట్లయితే మేము నీ సేవకు సమర్పించుకుంటాము, నీ సేవకుని చేస్తాము. ఆర్సీఎంలో ఫాదర్ అంటారు కదా, అదే లూథరన్గా అయితే పాస్టర్ అంటారు. ఆర్సీఎంలో ఉన్నాం కాబట్టి ఫాదర్ని చేస్తాము అనేటువంటిది వాళ్ళు ఒక మొక్కుబడి చేసుకున్నారు. దాని గురించి మరి వాళ్ళు ఎంత ప్రార్థన చేశారో తెలియదు, కానీ దేవుడు తన ప్రణాళికలో భాగంగా నాకు ఈ లోకంలో నేను జన్మించడానికి కృప చూపించారు. అయితే మాకెవ్వరికీ రక్షణ లేదు, మేమెవరం రక్షించబడాలా, నామకే వాస్తే దేవుని యొక్క మందిరానికి అలా వెళ్ళటం రావటం, సినిమాలకు వెళ్ళటం, షికారులకు వెళ్ళటం ఇట్లానే ఉండేది. మాకు ఒక సొంత ఇల్లు లేదు, ఒక స్థలం కూడా లేనటువంటి పరిస్థితుల్లో మేము ఈ లోకంలో జీవించాం. అయితే మా అన్నయ్యకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. మా పెద్దక్క కూడా గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా అయి ఉంది. మా చిన్నక్క గవర్నమెంట్ ఎంప్లాయీనే మ్యారేజ్ చేసుకుంది. వాళ్ళ ముగ్గురు చక్కగా సెటిల్ అయిపోయారు. నేనైతే దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలా, మా అమ్మగారు వాళ్ళు ఎక్కడా భక్తిగా వెళ్ళేటువంటి వాళ్ళు కాదు. అయితే మా నాన్నగారికి ఒకసారి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. 1980లో, 1980వ సంవత్సరంలో, 80-81 సంవత్సరాల మధ్యలో గుండె నొప్పి వస్తే తట్టుకోలేక మిలిటరీలో పనిచేసి వచ్చారు మా నాన్నగారు. ఇంట్లో లిక్కర్ ఉంటే, వైన్ ఉంటే అది తాగేశారు. తాగి హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళు లిక్కర్ తాగొచ్చారు అని కేస్ షీట్లో నోట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళు మా పెదనాన్నగారు మనవడు, మా నాన్నగారు వాళ్ళ యొక్క అన్నయ్య మనవడు, గుంటూరు ఎల్ఎఫ్లో ఇక్కడే పాలిటెక్నికల్ కాలేజీలో చదువుతా ఎల్ఎఫ్కి వెళ్తూ ఉంటే అక్కడ ఆ వ్యక్తి, ఆ యవ్వనస్తుడుగా ఉన్నటువంటి అతను రక్షించబడి మా అమ్మగారిని మా నాన్నగారిని అక్కడికి తీసుకువెళ్ళాడు. వాళ్ళు అక్కడికి వెళ్ళేవాళ్ళు. మేము ఉండేటువంటి ప్రాంతానికి కనీసం ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది అది. క్రమంగా వెళ్ళేవాళ్ళు. వాళ్ళు అక్కడ దేవుని యందు భయం అనేటువంటిది నేర్చుకున్నారు. నన్ను కూడా అక్కడికి తీసుకువెళ్ళేవాళ్ళు. 2 సంవత్సరాలు వెళ్ళా. ఎలా వెళ్ళానంటే ఇంట్లో వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళని బాధ పెట్టడం ఎందుకులే అని వెళ్ళొచ్చేవాడిని అంతే. దేవుని యొక్క వాక్యం వినేవాడిని కాదు, మౌనంగా కూర్చునేవాడిని, బైబిల్ తీసుకొని వెళ్ళేవాడిని. ఒక్కొక్కసారి మందిరానికి అక్కడ చర్చికి వెళ్ళటం ఇష్టం కలగక బైబిల్ని ఇట్లా షర్ట్ లోపల పెట్టేసుకొని, టక్ చేసుకొని షర్ట్ లోపల పెట్టుకొని, నూన్ షో ఉంటుంది కదా, 11 గంటలకి సినిమాకు కూడా వెళ్ళినటువంటి దినాలు ఉన్నాయి. సినిమాకు వెళ్ళి సినిమా అయిపోయిన తర్వాత బైబిల్ మళ్ళీ సైకిల్ పెట్టుకొని ఇంటికి వచ్చేసేవాడిని. అట్లాంటి జీవితంలో నేను జీవించా. అయితే అక్కడ మందిరం దూరం అయిపోయేసరికి మా అమ్మగారు వాళ్ళు ఏం చేశారంటే, తెలిసిన వేరే పాస్టర్ గారు ఆయన పరిచయం అయితే ఆయన దగ్గరకు వెళ్ళేవాళ్ళు. అక్కడే వాళ్ళు పూర్తిగా దేవునికి సమర్పించుకున్నటువంటి జీవితాన్ని వాళ్ళు కలిగి జీవించడం మొదలుపెట్టారు. అయితే వాళ్ళు ఇద్దరు బాప్తిజం తీసుకోవాలి. మందిరానికి వెళ్ళేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు. మా ఇంట్లో కూడా ప్రతి ఆదివారం సాయంత్రము గంట గంటన్నర సేపు ఆ పాస్టర్ గారు వచ్చేసి ప్రార్థన చేసేవాడు. అయితే పాస్టర్ గారు ఇంటికి వస్తే నేను అక్కడ ప్రార్థనలో కూర్చోవాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచనతోటి పాస్టర్ గారు రాకముందే నేను అక్కడ ఇంట్లోంచి బయలుదేరి ఫ్రెండ్స్తో తిరగటానికని బయటికి వెళ్ళిపోయేవాడిని. ఒకవేళ పాస్టర్ గారు ముందే వస్తే ఇరుక్కుపోయినట్లుగా అట్లానే బలవంతంగా కూర్చోవాల్సినటువంటి పరిస్థితి. అటువంటి జీవితం నా జీవితం. లోకంలో ఉన్నాను. కాలేజీ లైఫ్లో అనేక మంది ఫ్రెండ్ సర్కిల్, కాలేజీ బయట మరొక ఫ్రెండ్ సర్కిల్, వేరే కాలేజీకి వెళ్తున్నటువంటి ఫ్రెండ్స్ నాకు పరిచయం అయ్యారు. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నాకు ఒక ఫ్రెండ్ సర్కిల్. మేము వేరే స్థలాల్లో సాయంత్రం పూట గ్యాదర్ అయ్యేవాళ్ళం ఫ్రెండ్స్ అందరం, అక్కడ ఒక ఫ్రెండ్ సర్కిల్. ఇట్లా ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక గ్రూప్ అనేటువంటిది కలిగింది నాకు. అయితే దేవుని యందు భయభక్తులు మాత్రం నాకు కలగల. లోకంలో విచ్చలవిడిగా జీవించడం, సినిమాలు ఎక్కువగా చూసేవాడిని. ఎట్లాంటి సినిమాలంటే ఉదయము మార్నింగ్ షోను చూసి వస్తూ ఉంటే మళ్ళీ ఏదైనా సినిమా చూడాలనిపిస్తే అట్నుంచి అటే మళ్ళీ రెండో సినిమాకు కూడా వెళ్ళిపోయేవాడిని. అట్లాగే చాలా సినిమాలు కూడా చూసినటువంటి అనుభవం. ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితుల్లో నేను 25 సంవత్సరాల వయసు అప్పుడు నేను వివాహం చేసుకున్నా. వివాహం అయిపోయింది. అయితే నా భార్య దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. వాడు సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్, మేమేమో ఆర్సిఎం బ్యాక్గ్రౌండ్. కాకపోతే సిఎస్ఐలో కూడా వాక్యానుసారమైనటువంటి బాప్తిజం ఉండదు కదా.
మెయిన్ లైన్ చర్చెస్లో ఎక్కడా ఉండదు. కానీ తను భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. మేము వివాహమైంది, ఒక బాబు పుట్టాడు. కానీ మేము ఏ చర్చికి వెళ్ళట్లా, సిఎస్ఐకి వెళ్ళట్లా, ఆర్సిఎంకి వెళ్ళట్లా. మా ఇంటి దగ్గరే ఒక ఇండిపెండెంట్ చర్చ్ ఉంటే తను చూసి, ఇక్కడ దగ్గరలోనే ఉంది కదా, ఇంటికి ఒక 5 నిమిషాలు నడిస్తేనే చర్చి, అక్కడికి వెళదాం అని నా మీద ఒత్తిడి చేయటం ప్రారంభించేది. ప్రతి ఆదివారం ఇంట్లో చిన్న గొడవ లాంటిదే. తను చర్చికి వెళ్దామంటే నేను రాను అనేవాడిని. అట్లా గొడవ పెడితే నువ్వు రాపోతే నన్ను నేను ఏదో ఒకటి హింసించుకుంటా అంటే ఎందుకులే బాధ ఈ గొడవ అని చెప్పేసి చర్చికి వెళ్ళేవాడిని. చర్చి క్లోజింగ్ ప్రేయర్ టైంకి వెంటనే లేచి వచ్చేసేవాడిని. ఎందుకంటే అక్కడ యవ్వనస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ప్రైజ్ లార్డ్ బ్రదర్ అని షేక్ హ్యాండ్ ఇవ్వటం, మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా రండి, ఇక్కడే కదా ఇల్లు అని ఇలా విసిగిస్తూ ఉంటారు, ఎందుకులే అని వచ్చేసేవాడిని. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి నా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఒక మాట తెలియజేశారు. ద్వితీయోపదేశకాండ గ్రంథము 28వ అధ్యాయంలో మొదటి 15 వచనాలు దేవుడు మీకు ఇస్తున్నటువంటి రీతిగా నాకు చూపించాడు. ఈ వాగ్దానాలు మీకు ఇస్తా ఉన్నాడు దేవుడు, మిమ్మల్ని ఈ రీతిగా దేవుడు హెచ్చిస్తాడు అని ఆ వాగ్దానాలు, ఆ రిఫరెన్స్ చెప్పినప్పుడు మేము చదివి ఆశపడ్డాం. ఇద్దరికి గవర్నమెంట్ జాబ్ లేదు, చిన్న బాబు పుట్టాడు, సొంత ఇల్లు లేదు, ఏం చేయాలనేటువంటి ఒక తలంపుతోనే చిన్న ప్రైవేట్లు చెప్పుకుంటూ అట్లా ఉన్నాం. కానీ ఆ వాగ్దానాలు చూసిన తర్వాత నేను దేవుని యొక్క హెచ్చరికలు భయపడినటువంటి వాడిని, ఆ వాగ్దానాలకు నేను ఆకర్షితుడనయ్యా. దేవుని దగ్గరికి వెళ్తే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఈ వాగ్దానాలు మాకు ఇస్తే మాకు ఒక మంచి ఇల్లు వస్తుంది, మా లైఫ్ సెటిల్ అవుతుంది అని ఆశపడ్డా. అప్పటి నుంచి నా అంతటి నేనే మందిరానికి వెళ్ళటం ప్రారంభించాం. అనుకోకుండా చర్చిలో 10 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టారు. ఉపవాస ప్రార్థనలకు కూడా సాయంత్రం వెళ్ళటం మొదలుపెట్టాం. ప్రార్థన చేయటం నేర్చుకున్నా, దేవుని యొక్క మాటలు వినటం నేర్చుకున్నా. ఆ 10 రోజుల్లో దేవుని సన్నిధిలో నేను దేవుని యొక్క మాటకు నేను లోబడిపోయా. ఉపవాస ప్రార్థనలు ముగింపులో వాళ్ళు అన్నారు, ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత తర్వాత రోజు బాప్తిస్మాలు ఇస్తున్నారు, ఎవరు తీసుకుంటారో చెప్తే మీ కొరకు మేము ప్రార్థనలో పెడతామన్నారు. మొట్టమొదట అక్కడ ఉన్నటువంటి చిన్న గుంపులోనే నేను, నా భార్య, మా అమ్మ, మేము ముగ్గురం కూడా బాప్తిజం తీసుకున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. అప్పటి నుండి దేవుని సన్నిధిలో క్రమంగా వెళతా ఉన్నాం.
ఎక్కడ ప్రార్థన జరిగినా ప్రార్థనకు వెళ్ళేటువంటి అనుభవమే. గృహకూడిక కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా చిన్న చిన్న కాటేజ్ ప్రేయర్స్ కానివ్వండి, మీటింగ్స్ కానివ్వండి, ఎక్కడున్నా సరే వెళ్ళిపోయేవాళ్ళం. ఆసక్తిగా ప్రార్థన చేయటం కూడా నేర్చుకున్నాం. దేవుని కృపను బట్టి మేము ముగ్గురం బాప్తిజం పొందాం. నెమ్మదిగా నేను 1993వ సంవత్సరం జూన్ 26న బాప్తిజం పొందా. అయితే మా అమ్మగారు మేమిద్దరం భార్యాభర్తలు ఇద్దరం బాప్తిజం పొందాం, కానీ మా నాన్నగారు బాప్తిజం పొందల. ఆయన దేవుని సేవలోనే ఉన్నారు. ఎక్కడైనా మీటింగ్స్ జరిగితే హిందీలో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు, తమిళ్ మెసేజ్ వస్తే Telugu లో ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు, ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్లో Telugu లో ట్రాన్స్లేషన్ చేసేవాళ్ళు. అట్లా పరిచయం చేస్తూ ఉన్నారు, కానీ రక్షణ పొందల. కానీ మేము దేవునిలో ఎదుగుతూ ఉన్నాము. 93 జూన్లో బాప్తిజం పొందాము. కానీ 93వ సంవత్సరము అక్టోబర్లో 31వ తారీఖున మొదటిసారి చిన్న షార్ట్ మెసేజ్ కూడా నేను మా మందిరంలో ఇవ్వటం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క సేవ చేయటానికి దేవునికి దాసునిగా ఉండాలి అని దేవదాస్ అనేటువంటి పేరు నాకు పెట్టారు. ఆ పిలుపు, ఆ పేరు దేవుడిచ్చినటువంటి ఆ కృపను బట్టి అది అప్పటి నుండి కొనసాగుతా దేవుని పరిచర్యలో నేను ముందుకు సాగుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అట్లాగే దేవుని పరిచర్యలో నేను తాత్కాలికంగా ఉన్నానేమో అనుకున్నా, కానీ నేటి దినమున నేను సంపూర్ణ సేవకు నేను సమర్పించుకుని నేను వెళ్ళేటువంటి మందిరంలోనే ఒక సువార్తికునిగా కాపరికి తోడుగా ఉంటూ నేను పరిచర్య చేస్తా ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నా. దేవుడు ప్రేమించి నన్ను, నా కుటుంబాన్ని ప్రేమించి ఇద్దరు బిడ్డలనిచ్చారు. వారిద్దరు కూడా చక్కగా వారు చదువుకున్నారు. నా కుమారుడు BBM చేశాడు. ఇప్పుడు గుంటూరులోనే మెడికల్ ఫీల్డ్లో ఉన్నాడు. ఫార్మా కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాడు. నా కుమార్తె హోమియో డాక్టర్గా ఉన్నది. ఇద్దరికి వివాహాలు అయ్యాయి. దేవుడు ఇద్దరినీ దీవించి వారికి ఆశీర్వదించాడు. మా అల్లుడు కూడా సాఫ్ట్వేర్లో చేస్తున్నాడు. ఇద్దరు కుమార్తె అల్లుడు ఇద్దరు కూడా బెంగళూరులో ఉన్నారు ప్రస్తుతానికి. అయితే నేను దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను, కానీ దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్న క్రమంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి ఒక పాట రాశాను. మధురమైనది నా యేసు ప్రేమ అనేటువంటి పాట. ఆ పాట వ్రాయడం జరిగింది. ఆ పాట అది నా సాక్ష్యము, నా జీవితానికి సంబంధించినటువంటి మాటల్నే నేను అక్కడ అందులో అక్షర రూపంగా పెట్టాను. దేవుడు ఆ పాటను ఆశీర్వదించి అభిషేకించి అది మన రాష్ట్రంలోనే కాదు కానీ ఇతర దేశాలలో కూడా ఆ పాట నేను విన్నాను. ఇది నా గొప్పదనం కాదు కానీ కేవలం దేవుని యొక్క కృపే. ఎందుకంటే ఆ పాట సోదరులు జాన్ వెస్లీ గారు, రాజమండ్రి పాస్టర్ గారు, వారి వైఫ్ బ్లెస్సీ వెస్లీ గారు, ఆమె యుఎస్లో ఆ పాట నేను పాడటము యూట్యూబ్లో విన్నా. అది చాలా ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత జేకే క్రిస్టాఫర్ బాబు గారు, మ్యూజిక్ డైరెక్టర్, హైదరాబాదులో షారోన్ సిస్టర్స్ అని వినే ఉంటారు మీరు. వాళ్ళు ముగ్గురు కూడా ఈ పాట పాడారు. వాళ్ళు యూట్యూబ్లో ఆ పాట పెట్టినప్పుడు ఇంకా అనేక మంది ఈ పాటను పాడటము, అనేక సంఘాల్లో ఈ పాట ఎక్కువగా పాడటము, ఎక్కడ మీటింగ్స్ జరిగినా పాడటము, ఇలాంటివన్నీ కూడా నేను క్రమంగా క్రమంగా విన్నాను. కానీ నాకు తెలియదు అసలు వాస్తవంగా. యూట్యూబ్ ఆన్ చేస్తే పాటలు వింటూ ఉంటే ఇట్లా ఈ పాట కనిపిస్తూ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు మధురమైంది నా యేసు ప్రేమ అనేటువంటి పాటను దాని గురించి ఆన్లైన్లో యూట్యూబ్లో టైప్ చేస్తే ఆ పాట పాడిన వాళ్ళు చాలామంది, ఆ సంఖ్య మనం చూడొచ్చు, మీరు కూడా చూడొచ్చు. నేను చెప్పేటువంటిది అబద్ధం కాదు. అట్లాగా ఈ పాట విని చాలామంది ఆత్మీయ మేలులు పొందాం అని ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. వేరే పాస్టర్సు ఇట్లానే ఇంటర్వ్యూ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృపను బట్టి మరికొన్ని పాటలు కూడా నేను వ్రాయటం జరిగింది. అయితే దేవుని యొక్క ఏర్పాటు నా పట్ల ఉన్నది అనేటువంటి దానికి నిదర్శనగా కొన్ని ఉదాహరణ మీకు చెప్తాను. బెల్లంపల్లిలో ఉన్నటువంటి pastor praveen గారు, వారు గుంటూరులో ఆల్ నైట్ ప్రేయర్ పెడతా ఉండేవాళ్ళు. దానికి మా మందిరము సహకరిస్తూ ఉండేవాళ్ళం. నేను ఆల్ నైట్లో మెసేజ్ చెప్తా ఉన్నారు, నేను బయట బండి మీద కూర్చొని మెసేజ్ వింటూ ఉంటే నా పేరు పెట్టి పిలిచారు.
దేవదాస్ ఎక్కడున్నారు, దేవదాస్ బ్రదర్ ఎక్కడున్నారంటే, నేను బయట నుండి లోపలికి వెళ్తే ఆయన నేను ఎలాగా జన్మించాను, ఇర్మియా గ్రంథంలో భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు దేవుడు ఎలాగా తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, ఏర్పాటు చేసుకున్న ఉన్నాను అనేటువంటి ఆ మాట నాకు విడుదల చేసి దేవుడు నిన్ను కూడా అట్లానే ఏర్పాటు చేసుకున్నాడు అనేటువంటి ఆ మాట చెప్పి దేవుడు నిన్ను సేవకు అభిషేకిస్తున్నాడని ఉన్నటువంటి వాళ్ళందరితో మీ కుడి చేతులు పైకెత్తండి అని నా వైపు చేతులు ఎత్తించి నన్ను సేవకు అభిషేకించారు, ప్రతిష్ఠించారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అప్పటి నుంచి నేను ఫుల్ టైం మినిస్ట్రీ చేస్తా ఉన్నా. ఏదో మందిరం పెట్టుకోలేదు, మందిరం పెట్టుకొని సేవ చేయాలి కాపరిగా అనేటువంటిది నాకు పిలుపు కాదు. సేవ చేయాలనేటువంటి తలంపుతోటి నేను ఫుల్ టైం మినిస్ట్రీలో ఉన్నా. ఆ తర్వాత వేరొక పాస్టర్ గారు వచ్చారు. ఆ పాస్టర్ గారు కూడా ఒక ప్రవచనము చెప్పి నా పేరు పెట్టి పిలిచి నన్ను ఇర్మియా గ్రంథంలో చెప్పబడినటువంటి అదే ప్రవచనం నాకు విడుదల చేసి దేవుడు నిన్ను సేవకు పిలుస్తా ఉన్నారని ఆ పాస్టర్ గారు కూడా చెప్పారు. ఆ తర్వాత మా మందిరానికి వేరే పాస్టర్స్ వస్తూ ఉన్నారు, ప్రవక్తలు వస్తూ ఉన్నారు. తర్వాత ప్రశాంత్ జోష్ గారని బెంగళూరు నుంచి వస్తూ ఉంటారు. ఆయన నాకు ప్రార్థన చేసి ప్రవచనం ఎత్తి నన్ను సేవకు అభిషేకించారు. అట్లానే సుబీ వర్గీస్ గారని ఆయన కూడా ప్రవక్త, ఆయన వచ్చి ఆయన కూడా నేను మందిరంలో ఆరాధనలో కూర్చొని ఉన్న సమయంలో నా చేయి పట్టుకొని నన్ను ముందుకు నడిపించారు. అటు ఇటు తిప్పి ఆయన తన నా పేరు చెప్పి నన్ను దేవునికి సమర్పించారు. అట్లాగే నిజు మాథ్యూస్ గారు అనేటువంటి ఒక ప్రవక్త కేరళ నుండి, తర్వాత టిజో థామస్ గారు అనేటువంటి ఒక ప్రవక్త కేరళ నుండి, వాళ్ళు వచ్చి వారు కూడా నా పేరు పెట్టి పిలిచారు. అయితే దానికి ముందు జరిగినటువంటి ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేసి నా మాట నేను ముగిస్తాను. నాకు 2020వ సంవత్సరంలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చింది కదా, ఆ టైంలో 2021వ సంవత్సరంలో కోవిడ్కి నేను ఎఫెక్ట్ అయ్యాను. ఎటువంటి పరిస్థితి అంటే కూర్చొని ఉన్నటువంటి వాడిని లేవలేని స్థితిలో అంత బలహీనంగా వెళ్ళిపోయా.
బలహీనంగా వెళ్ళిపోయాను, నిలబడలేను, వాటర్ గ్లాస్ని పైకి పట్టుకొని తాగలేనటువంటి శక్తి లేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయా. రోజంతట్లో ఒక ఇడ్లీనే తినేవాడిని, ట్యాబ్లెట్స్ వేసుకునేవాడిని. భయంకరమైనటువంటి నీరసము, బలహీనత, షుగర్ ఉన్నది, బీపీ ఉంది. ప్రభువా, నీ చిత్తమైతే బ్రతికించు నాయన, నీ సేవకు చేయాలి, లేకపోతే నీ చిత్తం లేకపోతే నన్ను తీసుకొని ప్రార్థన చేసుకున్నా. సంఘమంతా ప్రార్థన చేశారు, అనేక మంది ప్రార్థన చేశారు. అయితే దేవుడు ఆ కోవిడ్ నుంచి నాకు విడుదలనిచ్చాడు. కానీ రోజు సాయంత్రం పూట ఒకే టైంలో హై ఫీవర్ వచ్చేది. 3 రోజులు అట్లాగే వస్తూ ఉన్నది. మా పాప డాక్టర్ కనుక బ్లడ్ టెస్ట్ చేపిస్తే బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. 85.5% బ్లడ్ అంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తే వాళ్ళు అనుకున్నారు, హాస్పిటల్కి తీసుకువెళ్తే కోవిడ్ మీద ఇన్ఫెక్షన్ వచ్చింది కాబట్టి అడ్మిట్ చేస్తారు అని ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుని నాకు కూడా చెప్పకుండానే నా బట్టలన్నీ కారులో పెట్టుకుని తీసుకువెళ్ళాం. కానీ డాక్టర్ గారు అన్నారు, అవసరం లేదు, ఒక 1 వీక్ నేను మెడిసిన్ రాస్తున్నానని చెప్పేసి మెడిసిన్ రాసిచ్చారు. దేవుని కృపను బట్టి ఆ ఇన్ఫెక్షన్ అంతా కూడా తగ్గిపోయింది. ఆ తర్వాత ఒకసారి నాకు రైట్ సైడ్ ఈ మునివేళ్ళు తిమ్మిర్లుగా ఉన్నాయి. ఇక్కడ కుడివైపు ఈ నోటి దగ్గర తిమ్మిరిగా ఉంది, కుడికాలు పాదము తిమ్మిరిగా ఉంది. ఏంటిలా అనిపిస్తుందని వెంటనే హాస్పిటల్కి వెళ్తే ఆయన ఆ న్యూరాలజిస్ట్ డాక్టర్ గారు ఏం చేశారంటే స్కాన్ రాశారు. స్కాన్కి వెళ్ళక మునిపే 2-3 ట్యాబ్లెట్స్ ఇచ్చి అవి వేసుకొని పంపించారు. వెళ్ళి వచ్చి చూస్తే స్కాన్లో బ్లడ్ క్లాట్ అయింది బ్రెయిన్లో, ఇమ్మీడియట్గా అడ్మిట్ చేయండి అన్నారు. ఒక 1 వీక్ అడ్మిషన్ రాశారు, తగ్గింది, వెళ్ళాం. ఆ తర్వాత మీటింగ్స్ జరుగుతూ ఉంటే కేరళ నుండి టిజో థామస్ గారు అనేటువంటి ఒక ప్రాఫిట్ వచ్చి నిలబడి ఉన్నటువంటి నన్ను ఆయన పిలిచారు. పిలిచి మీరు పాటలు రాస్తారనేటువంటి మాట అన్నారు. అవును పాస్టర్, రాశానన్న. మీ పాట ఒకటి బాగా ఫేమస్ అయింది అన్నారు. అవునన్నాను. ఆ తర్వాత చెప్పారు, మీకు ఒక రైట్ సైడ్ ఇట్లాగా మీకు ప్యారలైజ్ అయ్యేటువంటి పొజిషన్ మీకు వచ్చేసింది, పరిస్థితి మీరు ఎదుర్కొన్నారు. వాస్తవంగా దానికి మెడిసిన్ లేదు, కానీ దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉన్నది. దేవుడు తన సేవలు మిమ్మల్ని వాడుకోవాలనుకుంటున్నాడు కాబట్టి మీరు ఈరోజు బ్రతికి ఇక్కడ ఉన్నారు అని ఆయన ఒక ప్రవచన వాక్కుని నాకు విడుదల చేశారు. నాకొక్కడికే కాదు, మా కుటుంబంలో నా భార్యను పిలిచారు, నా గ్రాండ్ డాటర్ని పిలిచారు, మా డాటర్ ఇన్లాని పిలిచారు, మా కోడల్ని పిలిచారు. అట్లానే రీసెంట్గా మా మందిరానికి వచ్చినటువంటి జస్టిన్ జార్జ్ గారు, కేరళలో ఉన్నటువంటి వారు, ఆయన వచ్చి నా పేరు పిలిచి దేవుడు నాకు ఎలాంటి అభిషేకం ఇస్తున్నాడో, ఎట్లా వాడుకుంటాడో అన్నీ క్లియర్గా చెప్పారు. వీటన్నిటిని బట్టి చూస్తే దేవుని యొక్క సేవలో నేను ఉండాలి అనేటువంటిది దేవుని యొక్క చిత్తము. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అంటే, ఈరోజు దేవుని సేవలో వాడబడుతున్నాను అంటే అది దేవుని ఉచితమైన కృప మాత్రమే. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదాలను బట్టి, కృపను బట్టి, ఆయన ప్రణాళికను బట్టి గుంటూరులోనే కీర్తన టీవీ ఛానల్ అనేటువంటి దానిలో నేను లోకల్గా అది కొన్ని మండలాలకు వస్తూ ఉంటుంది కనుక ఆ ప్రాంతాలలో ఆ దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి నేను టీవీ మినిస్ట్రీ కూడా చేస్తూ ఉన్నా. ఇటువంటి రీతిగా దేవుని యొక్క సేవలో నేను కొనసాగుతూ ఉన్నా. దయచేసి నా కొరకు మీరందరూ కూడా ప్రార్థించండి. మంచి ఆరోగ్యము, దేవుని యొక్క సేవలో వాడబడటానికి, మా కుటుంబం అంతా దేవుని పరిచర్యలో ఉండటానికి, చివరి శ్వాస వరకు దేవునితో గడిపి దేవుని పరిచర్యలో ఉండటానికి నా కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభునామమున మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నాం.